Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఒక్కొక్కసారి వేడివేడి ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు నాలుక కాలుతుంది. ఆ మంటను తగ్గించుకోవడానికి కొన్ని రకాల టిప్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా మనం ఎప్పుడైనా వేడివేడి ఆహార పదార్థాలు, వేడి పానీయాలు తాగినప్పుడు వెంటనే మనకు నాలుక కాలిపోతూ ఉంటుంది. అలా నాలుక కాలినప్పుడు నాలుక మీద సుర్రుమని అనిపిస్తూ ఉంటుంది. దీంతో ఎటువంటి ఆహార పదార్థాలు తినాలని అన్నా కూడా ఆ మంట కారణంగా చాలామంది తినకుండా అలాగే ఉంటారు. నాలుక కాలితే వచ్చే నొప్పి మాత్రం 2-3 రోజుల వరకు ఉంటుంది. చాలామంది ఈ ఇబ్బందిని ఫేస్ చేసే ఉంటారు. ఈసారి కనుక అలా జరిగితే ఇప్పుడు మేము చెప్పబోయే ఈ చిట్కాలను వెంటనే పాటించండి. మరి అందుకోసం ఏం చేయాలంటే, సాధారణంగా ఎవరింట్లో అయినా పెరుగు కామన్గా ఉంటుంది. నాలుక కాలినప్పుడు పెరుగుని తింటే సరిపోతుంది. పెరుగు చల్లగా ఉండటమే కాకుండా మంటను కూడా తగ్గిస్తుంది. నోట్లో పెరుగును కాసేపు అలా ఉంచుకుంటే మంట, నొప్పి రెండూ తగ్గుతాయి. అలాగే నాలుక కాలినప్పుడు ఉపశమనం కలిగించడంలో చక్కెర కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వేడి వేడిది తిన్నప్పుడు నోరు మంటలు ఉంటే పంచదారను నోట్లో వేసుకొని కాసేపు అలానే ఉంచుకోవాలి. ఇలా తింటే నొప్పి, మంట వంటివి తగ్గుతాయి. నాలుక మంట, నొప్పిని తగ్గించడంలో తేనె కూడా బాగా పనిచేస్తుంది. ఈ సమయంలో తేనెను నాకటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. తేనెలో యాంటీ బ్యాక్టీరియల్, సెప్టిక్ ఉండటం వల్ల ఇది తింటే ఆరోగ్యానికి కూడా మంచిదే. ఒక్కోసారి వేడిది తిన్నప్పుడే కాకుండా తినే కంగారులో నాలుక కూడా కరుచుకుంటూ ఉంటారు. ఇలాంటప్పుడు చాలా నొప్పిగా, మంటగా, అసౌకర్యంగా ఉంటుంది. ఇలాంటప్పుడు ఐస్ క్యూబ్ నోట్లో పెట్టుకోవటం వల్ల ఆ మంట, నొప్పి నుంచి రిలీఫ్ వస్తుంది. నాలుక కాలినప్పుడు వీలైనంత సాధారణమైన చల్లగా ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. స్పైసీ ఫుడ్కు దూరంగా ఉంటే మంచిది. దీనివల్ల మీ నాలుక చల్లబడి నొప్పి, మంట తగ్గుతాయి. ఇలా ఇంట్లో ఉండే ఆహార పదార్థాలతో నాలుక మంటకి, నొప్పికి చెక్ పెట్టొచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.